డ్రైనేజీ సమస్యలు పట్టించుకొని పంచాయతీ అధికారులు మీలాగా మేము గనుల వేలంలో పాల్గొనలేదు మాజీ మంత్రి కేటీఆర్ బసవతారకం ఆసుపత్రి లక్షలాది మందికి సేవలు అందిస్తుంది సీఎం రేవంత్ జూన్ ఇరవై తొమ్మిది నుంచి అమర్నాథ్ తీర్థయాత్ర ప్రారంభం అస్సాం వరదల వల్ల మూడు పాయింట్ తొంభై లక్షల మంది ప్రభావితం రామమందిరం ప్రతిష్టాపన ప్రధాన అర్చకుడు లక్ష్మీకాంత్ దీక్షిత్ కన్నుమూత చైనాలో భారీ వరదలు నలభై ఏడుకి చేరిన మృతుల సంఖ్య రఫాపై ఇజ్రాయెల్ దాడి నలభై మంది ఫాలస్తీనియన్లు మృతి రికార్డ్ స్థాయిలో కలికి ప్రిలీజ్ బిజినెస్ ಭಾರತ ಸ್ಟಾರ್ ಶೂಟರ್ ಶ್ರೇಯ ಸಿಂಗ್ ಹೆಲ್ತ್ ಟೂರಿಸಂ ಹಬ್ సింగి పంచాయతీ పాత నీళ్ళ ట్యాంక్ పరిసరాల్లో డ్రైనేజ్ సమస్యలతో గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు సచివాలయ సిబ్బందికి ఎంత చెప్పినా పట్టించుకునే వారే లేరు డ్రైనేజీ అయిందని కనీసం ఇప్పటి వరకు డ్రైనేజీ మూతలు కూడా ఓపెన్ చేయలేదని డ్రైనేజ్ లో చెత్త వల్ల వర్షాలు వస్తే మురికి నీరు ఇంట్లోకి వస్తుందని రెండు నెలలు బట్టి పంచాయతీ అధికారులకు చెప్పినా ఇదిగో వస్తాము అదిగో వస్తాము చేస్తామని అంటే తప్ప పట్టించుకోవడం లేదని గ్రామస్తులు అంటున్నారు కనీసం ఇప్పుడుకి వచ్చి దాన్ని మూత తీయలేదు ఆ కాలువలో చెత్త తీయలేదు సరికదా ఉన్ని డ్రైనేజ్ సెడతెప్పారు యాకింగ్ అని ఆ కాలువ తీసి దాన్ని రెండు నెలల నుంచి పనిచేసి పట్టించుకోకుంటే ఉంటుంది ఇంకేం చెప్తాను అలా ఉంది ఆ ప్రభుత్వంలో అధికారులు అడిగితే మీరు ఏమో చెప్పారు సమాధానం ఇదిగా వస్తాను అదిగా వస్తాను చేస్తాం ఇదిగో వస్తాను అదిగా వస్తాను చేస్తాం అంతే వస్తాను అంటున్నారు తప్పగానే రావడం మాత్రం ఎప్పుడు కనిపిస్తుంది ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంటుంది నాకు ఫోర్ మంత్ నుంచి అగో అది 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 కుట్టిన కానించి ముందు ప్రాబ్లం ఉంది కానీ అది ముట్టుకోకపోయినా సరే నేనే కొంచెం ఏదో పేమెంట్ ఇచ్చి అది తీసుకొచ్చి మ్యాన్ హోల్ తీపించి రెండేళ్ళకి నాకు ఒకసారి తీసి చేయించుకున్నాను వొగ్గు గల్ల వేలంపై సీఎం రేవంత్ రెడ్డి మాజీ మంత్రి కేటీఆర్ మధ్య ట్విట్టర్ వార్ కొనసాగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగా గతంలో తాము గల్ల వేలంలో పాల్గొనలేదని కేటీఆర్ తాజాగా ట్వీట్ చేశారు ఆస్తులు తాకట్టు పట్టణంలో కాంగ్రెస్ బీజేపీ భాగస్వాములను దుయ్యపట్టారు రాష్ట్ర నదీ ప్రాంత హక్కుల రక్ష్యంలో కాంగ్రెస్ విఫలమైందని గల్ల ప్రైవేటీకర్లో బీజేపీకి సహకరిస్తుందని కేటీఆర్ విమర్శించారు బసోతా క్యాన్సర్ ఆసుపత్రి లక్ష మందికి సేవలు అందిస్తుందని సిఎం రేవంత్ అన్నారు ఇరవై నాలుగవ వార్షికతోసం ఆయన పాల్గొని మాట్లాడారు దీన్ని దేశంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దారని కొనియాడారు అటు ఆసుపత్రి సేవల విస్తరణ కోసం సీఎం సహకారం కోరామని అందుకని అంగీకరించాలని నందమూరి బాలకృష్ణ తెలిపారు దీని సేవల విస్తరణకు పది ఎకరాలు కేటాయించాలని కోరినట్టు బిఆర్ఎస్ నేత నామా నాగేశ్వర అన్నారు బసవతా క్యాన్సర్ హాస్పిటల్ ఇరవై నాలుగవ మా అన్న నందమూరి బాలకృష్ణ చైర్మన్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నన్ను వారు ఆహ్వానించడం జరిగింది మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఇది ఒక మంచి అవకాశం నాకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు గారి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని లక్షలాది మందికి కోట్లాది మందికి సేవలు అందించి దేశంలోనే ఆదర్శంగా నిలబడే విధంగా తీర్చిదిద్దిన ఈ సంస్థ మీరు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రమైన అమర్నాథ్ యాత్ర జూన్ ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది దీనికి సంబంధించి శనివారం ఉదయం అర్చకులు పూజ నిర్వహించారు దీంతో భక్తులు జూన్ ఇరవై తొమ్మిది నుంచి అమర్నాథ్ దర్శించవచ్చు కాగా గతే నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి పైగా భక్తులు సందర్శించారు ఈ ప్రాంతంలో తరచూ ఉగ్రదాడులు జరుగుతున్న నేపథ్యంలో భద్రతా దళాలను అధికంగా మోహరిస్తున్నారు తీర్థయాత్ర జూన్ ఇరవై తొమ్మిది ప్రారంభమై ఆగస్టు పంతొమ్మిదిలో ముగుస్తుంది ఇటీవల భారీ వర్షాలు అస్సాం ను విషయం తెలిసింది దీంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు కూడా వరద నీటిలో చిక్కుకున్నాయి ప్రస్తుతం లో మొత్తం పరిస్థితి ఉంది ఈ నేపథ్యంలో వరదల కారణంగా మూడు పాయింట్ తొంభై లక్షల మందికి పైగా ప్రజలు తీవ్రంగా ప్రభావితం తెలిపారు అస్సాం స్టేట్ డిజార్టర్ మేనేజ్మెంట్ అధారిటీ విడుదల చేసిన నివేదిక ప్రకారం వరదలు కొండ చర్యలు విరిగిపడటం తుఫాను కారణంగా ఈ ఏడాది మరణించిన వారి సంఖ్య ముప్పై ఏడుకి చేరింది ఒక లక్ష డెబ్బై ఒక్క వేల మందికి పైగా ప్రజలు తమ నివాసాలు కోల్పోయి నిరాశ్రులు కాగా పదిహేను వేల నూట మంది తాత్కాలిక యొక్క సహాయ శిబిరం తలదాచుకున్నారని అధికారులు తెలిపారు రెమాల్ తుఫాను ప్రభావంతో అస్సాం లో భారీ వరదలు వచ్చాయి దీంతో రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు జిల్లాల్లో రెండు వందల నలభై ఐదు సహాయ శిబిరాలను ఏర్పాటు చేసింది అయోధ్య రామ మందిరం విగ్రహ ప్రతిష్టాపనలో ప్రధాన అర్చకుడిగా వ్యవహరించిన పండిట్ లక్ష్మీకాంత దీక్ష శనివారం మరణించారు గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన

Video editing, VFX and 3D, anchors, makeup room, these are the all features which we are providing you. And also we will provide outdoor green match studio setup. Come with concept and go with product, one step for your all media worries. For advanced booking contact us 988 533 double one seven. ని ప్రావిన్స్ లోని మేజో నగరంలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు నలభై ఏడు మంది మృతి చెందినట్లు అక్కడ పేర్కొంది భారీ వర్షాల కారణంగా కొండజీలు విరిగిపడడం వరదలు బురదల వల్ల పింగువన్ కౌంటీలోని ఎనిమిది టౌన్షిప్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి అలాగే మైజో నగరంలో మరో ముప్పై ఎనిమిది మంది మరణించినట్లు సమాచారం అంతకు ముందు మెక్సికన్ జిల్లాలో నలుగురు జియావోలింగ్ కౌంటీలో ఐదుగురు మరణించినట్లు స్థానిక రాష్ట్ర ప్రసార మీడియా తెలిపింది ప్రపంచ దేశాలు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఇజ్రాయెల్ రఫా నగరంపై దాడులు మాత్రం ఆపడం లేదు తాజాగా శుక్రవారం ఇజ్రాయెల్ దళాలు గాజాలోని రఫాపై దాడి చేశాయి ఈ దాడుల్లో దాదాపు నలభై మంది పాలస్తీన్లు మరణించినట్లు ఇంకా చాలా మంది గాయపడినట్లు సమాచారం హమాస్ గ్రూప్ కార్యకర్తలు అంతం చేయటమే లక్ష్యంగా సాగుతున్న దాడుల్లో అమాయక ప్రజలు కూడా తమ ప్రాణాలను కోల్పోతున్నారు నగరం పశ్చిమ ఉత్తర భాగాలకు ఇజ్రాయెల్ ట్యాంకులు బలవంతంగా ప్రవేశించాయి ఇప్పటికే తూర్పు దక్షిణ మధ్య భాగాలను ఆ దళాలు స్వాధీనం చేసుకున్నాయి ఇండియా స్టార్ నటించిన భారీ బడ్జెట్ ఫిల్మ్ కల్కీ రిలీజ్ ముందే భారీగా వసూలు రాబడుతుంది ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాండగా మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సినీ వర్గాల సమాచారం తెలుగు రాష్ట్రాల్లో నూట ఎనభై కోట్లు హిందీలో ఎనభై ఐదు కోట్లు కర్ణాటకలో ఇరవై ఎనిమిది కోట్లు తమిళనాడులో పదహారు కోట్లు కేరళలో ఆరు కోట్లు ఓవర్సీస్ లో డెబ్బై కోట్ల బిజినెస్ జరిగిందని సినీ వర్గాల సమాచారం భారత స్టార్ షూటర్ శ్రేయస్ సింగ్ కు ఉరట లభించింది నేషనల్ రైఫిల్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా తొలుత ప్రకటించిన జట్టులో శ్రేయస్ సింగ్ కు చోటు దక్కలేదు కానీ ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ లో మహిళల స్థానంలో మహిళల ట్రాప్ విభాగం నుంచి ఒకరిని ఎంపిక చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించడంతో శ్రేయస్ కు గ్రీన్ సిగ్నల్ లభించింది తెలంగాణలో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు సుమారు వెయ్యి ఎకరాల్లో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేసి అన్ని రకాల వైద్య సేవలు అందేలా అభివృద్ధి చేయనట్టు వెల్లడించారు ప్రపంచ దేశాల నుంచి ఎవరైనా హైదరాబాద్ వస్తే అన్ని రకాల వైద్య సేవలు అందేలా దాన్ని తీర్చిదిద్దామని చెప్పుకొచ్చారు బసవతారక ఆసుపత్రి ఇరవై నాలుగు వార్షిక సందర్భంగా ఆయన మాట్లాడారు ముందు మరొకసారి డ్రైనేజీ సమస్యలు పట్టించుకొని పంచాయతీ అధికారులు మీలాగా మేము గనుల వేలంలో పాల్గొనలేదు మాజీ మంత్రి కేటీఆర్ బసవతారకం ఆసుపత్రి లక్షలాది మందికి సేవలు అందిస్తుంది సీఎం రేవంత్ జూన్ ఇరవై తొమ్మిది నుంచి అమర్నాథ్ తీర్థయాత్ర ప్రారంభం అస్సాం వరదల వల్ల మూడు పాయింట్ తొంభై లక్షల మంది ప్రభావితం రామమందిరం ప్రతిష్టాపన ప్రధాన అర్చకుడు లక్ష్మీకాంత్ దీక్షిత్ కన్నుమూత చైనాలో భారీ వరదలు నలభై ఏడుకి చేరిన మృతుల సంఖ్య రఫాపై ఇజ్రాయెల్ దాడి నలభై మంది ఫాలస్తీనియులు మృతి రికార్డ్ స్థాయిలో కల్కి ప్రిలీజ్ బిజినెస్ భారత స్టార్ షూటర్ శ్రేయా సింగ్ కు ఊరట తెలంగాణలో హెల్త్ టూరిజం హబ్ సీఎం రేవంత్ ఇవి వాళ్ళతో పుట్టిన అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రావెట్ టీవీ